ప్రభు నామంలో మీ అందరికీ shalom and praise the Lord. అందరూ బాగున్నారా? సిలువలో యేసు ప్రభు పలికిన 7 మాటలలో మొదటి మాట మనం తెలుసుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. యేసు ప్రభువు సిల్వపై పలికిన ఈ 7 మాటలు చారిత్రాత్మకంగా నిలిచియుండేవి. ఇవి ఒక అద్భుతమైన మాటలుగా మనం చెప్పవచ్చు. ప్రభువును అనేక రకములుగా హింసించారు, మొహంపై ఉమ్మివేశారు, కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటము ధరింపజేసి సిల్వ వేశారు. ఈ సమయంలో మనమైతే శత్రువులపై ప్రతీకారము తీర్చుకోవడానికి ఆలోచిస్తాము. కానీ ఇక్కడ ప్రభువు క్షమాపణ గుణము కలిగి క్షమించమని తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. ఈ మాట ద్వారా మనకు యేసయ్య నేర్పిన ప్రాముఖ్యమైన విషయాలు, శత్రువుల కొరకు ప్రార్థన, మనల్ని హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయడం. 1వ పేతురు 2:21లో ఈ విధంగా ఉంది: క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. మనకు వచ్చే ఇబ్బంది కష్టాలను చూసి బాధపడుతుంటాము. కానీ క్రీస్తు అలాంటి సిలువ మరణం పొందడం ఆయనకు అవసరం లేదు. కానీ మన యొక్క పాపాల్ని క్షమించడానికి భరించి మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన యొక్క అడుగు జాడల్లో మనం నడిచినట్లయితే ఈ భూమి మీద కొన్ని శ్రమలు ఉంటాయి, కానీ పరలోకంలో నిత్య సంతోషము ఉంటుంది. యేసు ప్రభువు ఏ తప్పు చేయలేదు, కానీ నీ నా యొక్క పాపముల కొరకు ఆయన మరణించాల్సి వచ్చింది. ఎందుకు ఇంత త్యాగము అంటే ఆయనకు మనపై ఉన్న ప్రేమ, కనికరము, కృప. ఆయన ప్రేమామయుడు, కృపామయుడు, కనికరము గల గొప్ప దేవుడు. ప్రార్థించుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ, నమ్మకమైన గొప్ప దేవ యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
దేవా, మీరు ఏ తప్పు చెయ్యలేదు, ఏ పాపము మీలో లేదు. కానీ తండ్రి, మా పాపముల కొరకు సిల్వకు అప్పగింపబడ్డావు తండ్రి. ఎన్నో హింసలు, ఎన్నో అవమానాలు పొందావు తండ్రి. వాటన్నింటిపై విజయము పొందుకొని పునరుత్థానుడవైనావు తండ్రి. స్తోత్రాలు యేసయ్యా. ఈ భూమి మీద మాకు కూడా కొన్ని శ్రమలు వస్తున్నప్పుడు మాకు మాదిరిగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.